వాయువుల్ని పోసినం. మీకు కనువిందు చేసిన పువ్వులం, మీ కడుపాకలి తీర్చే పండులం. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. అలసిపోతే నీడనిచ్చినం, చల్లగాలితో వల్లంత మనం ఎగిరే పక్షుల్ని ముద్దాడి పెంచినం, లేడి పిల్లల్ని ఒళ్ళోన దాచినం, అడవికొచ్చిన మునులను సాధినం, బోధి వృక్షమై బుద్ధుల్ని చేసినం. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. కూర్చుంటే కుర్చీ పీటలం, మీరు పడుకుంటే పందిరి మంచాలం, మిమ్ము కంటికి రెప్పల కాసినం, మీ ఇంటికి ముందర గడపాలం. మీరు రాసుకున్న తెల్ల కాగితం మీకు తెలివి పెంచినట్టి పుస్తకం, మీ రోగాల నొప్పుల్లో మందులం, మిమ్ము కడసారి కాల్చేటి కట్టెలం. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. కొమ్మను నేరమ్మను, మీకు తోడుగా ఉండే అమ్మను. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. Thank you.